జ్ఞాన వైరాగ్య భక్త్య సమాన నది స్నాన దేవమంత్ర పఠన తద్ధ్యానమక తంత్రములు పరమాని నిరతి గోరునట్టి మనుజ సంగముకు బోధను తెలుపుమని నా వారలకు తాను బోధించుట తగదు బోధించితే తాను నేనను భ్రాంతి తలో గేదెలాగట్టి మనుజ సంగముకు బోధను తెలుపు మని నా వారలకు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకుని శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధని తత్వ కందార్థ దరువులలో శిష్యుని లక్షణమందు ఈరోజు పద్నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎవరైతే మూలము లేని గుర్తెరిగే శరీరము యొక్క మహత్యముతో మమేకమై ఉంటారో వారికి, ఇంకా గురువు మానవ మాత్రుడని తలచినటువంటి వారికి, గురువు తెలియజేసినటువంటి పరమగోప్యమైనటువంటి త్రిమంత్రములను మరచిన వారికి, గురుపుత్రులను వారి యొక్క విధానాన్ని ఆదరించినటువంటి వారికి, అన్నీ తెలియచేసేటువంటి నేర్పరి అయినటువంటి అశరీర సద్గురుమూర్తిని విడనాడి అహం సహితుడైనటువంటి గురువును చేరినటువంటి వారికి, ఇంకా సద్గురు బోధను ఎరిగినట్లుగా ఉండి ఆ బోధను విమర్శించి తోలనాడినటువంటి వారికి నరకం తప్పదు అని తెలియజేసినటువంటి గురుదేవులు ఎవరికి బోధించకూడదో కూడా తెలియజేస్తున్నారు. అంటే ఈ బోధకు అధికారులు కానటువంటి అనధికారులను నాయన శిష్య, జ్ఞాన వైరాగ్య భక్త్య సమాన నదీ స్నాన దేవ మంత్ర పఠన తధ్యాన మకతంత్రములు పరమాని రతిగోరు నట్టి మనుజ సంఘముకు బోధను తెలుపు మని నా వారలకు. శిష్య, ఈ మానవ సమూహ విధానాన్ని భిన్నమైనటువంటి రీతులలో చరిస్తూ ఉంటారు నాయన కొందరు. ఎలా అంటే మోక్షాసక్తి కలిగి ముముక్షువులుగా ఉండాలనేటువంటి తలంపుతో రకరకములైనటువంటి విధానాలు ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము చేసినటువంటి చేష్టలతో మమేకమై ఉంటారు నాయన. ఎలా అంటే జ్ఞాన వైరాగ్య భక్తి అసమాన అసమాన భక్తి, ఇంకా నదీ స్నానములు, దేవమంత్ర పఠనాలు, ఇంకా తద్ధ్యానములు, మఖతంత్రాలు, ఇంకా పరమానిని రతి కోరునటువంటి వారు, ఇంకా పరమా పరమాని నిరతి కోరినటువంటి వారు కూడా. ఎట్టంటే ఈ జ్ఞానము అనబడేటువంటిది తత్వజ్ఞానం. అంటే తననెవరో తను తెలుసుకోవాలి అనబడేటువంటి జ్ఞానం, సర్వాన్ని గుర్తెరిగేటువంటి జ్ఞానం, అదే ప్రజ్ఞానం. ఇది ఉంటుంది శిష్య. ఇంకా వైరాగ్యం, ఇహముత్రార్థ ఫలభోగ విరాగం ఏదైతే ఉన్నదో అది సర్వాన్ని త్యజించేటువంటి విరాగత్వం. ఇంకా అసమాన భక్తి, సాటి లేనటువంటి భక్తి. అది ఎలా ఉంటుందంటే భక్తి ఉండాలి, భక్తికి జ్ఞానం తోడై జ్ఞానాతీతాన్ని పొందగలిగేటట్లుగా ఉండాలి, కానీ మూఢభక్తిగా ఉండకూడదు అది. ఇక్కడ ఈ భక్తిలో మూడు రకములైనటువంటి భక్తులు ఉంటాయి. అంటే బాహ్య భక్తి, అనన్య భక్తి, ఏకాంత భక్తి అని. ఇవి గతంలో చెప్పాను శిష్య, గురువుని ఏ విధంగా సేవించాలి అనేటువంటివి. ఈ బాహ్య భక్తి అనబడేటువంటిది తొమ్మిది రకాలుగా ఉంటుంది. అలా గురువుని సేవించాలి. ఎలా? గురువాక్యాన్నే శ్రవణం చేస్తూ, గురునామాన్నే ఎల్లవేళలా కీర్తిస్తూ, గురువును గురువాక్యాన్ని నిరంతరం స్మరిస్తూ, గురువుకు దాసుడై ఉంటూ, ఇవే నాయన శ్రవణం, కీర్తనం, స్మరణం, దాస్యం, ఇంకా సఖ్యం. గురువుకు ఎల్లవేళలా కూడా సఖ్యంగా ఉండాలి. అర్చనం, ఏంది అర్చనం అంటే? విన్నది, అన్నది, కన్నది, తిన్నది, చేసినది సర్వము కూడా సద్గురార్పణంగా అర్పణ బుద్ధి కలిగి ఉండటమే అర్పణం. ఇక వందనం, గురువు ఎల్లవేళలా కూడా వందనీయుడు గురువు అనేటువంటి తలపుతో ఉండాలి. ఇక పాదోదకం, మనం గతంలో అనుకున్నాం గురుపాద తీర్థం యొక్క ఘనత. అంటే గురుపాద పద్మాలని ఎల్లవేళలా కూడా హృదయమందు నిలుపుకొని పూజించటమే పాదసేవ. ఇక ఆత్మ నివేదనం అనబడేటువంటిది ఈ తొమ్మిదవది. నేను మేనులను గురువుకు అర్పించి నేను మేనులు లేకుండా ఉండటమే ఆత్మనివేదనం. ఇలాంటి బాహ్యభక్తి నిజ శిష్యులకి ఉండాలి. అలాంటి భక్తి ఉండదు కొందరి దగ్గర. ఇక రెండవది అనన్య భక్తి అని చెప్పాను కదా శిష్య.
అంటే సర్వము కూడా సద్గురు స్వరూపంగా చూచుకుంటూ ఉండాలి. అన్య చింతను వదలగలగాలి. నిర్మల జ్ఞానంతో, అంటే నిర్మలమైనటువంటి విధానంతో గురు మంత్రాన్ని ధ్యానించటమే అనన్య భక్తి. ఇక ఏకాంత భక్తి ఉన్నది కదా, ఇది ఒకే ఆకృతి పొంది ఏకాకృతితో స్వయం ప్రకాశ పరబ్రహ్మమయ్యుండుట. కాబట్టి ఈ భక్తి కాదు నేను ఇక్కడ చెప్తున్నది శిష్య. కొందరు యొక్క భక్తి అది ఎలా ఉంటుందంటే తను ఉండి చేసేటువంటి భక్తి, తను లేనటువంటి భక్తి కాదు నాయన అది. ఇంకా నదీ స్నానం, ఈ పన్నెండు సంవత్సరములకు ఒకసారి వచ్చేటువంటి పుష్కర స్నానాలు కానీ, లేకపోతే పవిత్రమైనటువంటి నదులలో స్నానాలు చేయటం కానీ, ఇక దేవమంత్రములు, ఈ దైవానికి సంబంధించినటువంటి మంత్రములు నిరంతరం కూడా ఉచ్చరిస్తూ ఉండటం, అలా పఠిస్తూ ఉండటం, అలా దైవాన్ని ధ్యానిస్తూ ఉండటం, మకతంత్రాలు, ఈ యజ్ఞ క్రతువులు ఏవైతే ఉన్నావో అవి ఇంకా తంత్రములు అనబడేటువంటి తాంత్రికములు. ఇంకా పరమానిని రతిగోరునట్టి ముక్తికాంత సంగమం. అంటే ఇక్కడ ఇది ఏమైనది, ఇది జీవ శివైక్య సంధానము అంటారు ఆయన ఇది. ఇక పరమాని నిరతి కూడా ఉంటుంది శిష్య. అంటే తను కూర్చుండబడేటువంటి ధ్యానంలో తన్ను తాను మర్చిపోయి వియోగం చెందటం, సంయోగ వియోగములే నాయన ఇవి. అలాంటి మనుజ సంగమకు బోధను తెలుపుమనినా వారలకు తాను బోధించుట తగదు. అలాంటి వారు ఎందుకని ఎరుక మహత్యపు చేష్టలు నాయన ఇవన్నీ కూడా గత కందార్థంలో చెప్పాను. అలాంటి వారికి తప్పదు నాయన, వారు దీనిని అందుకోలేరు సరికదా, వారికి ఇది ఏనాడు కూడా అంటదు, ఇలాంటి స్థితికి రాలేరు వాళ్ళు. తాను బోధించడం తగదు. కాబట్టి జాగరూకతతో ఉండు శిష్య. బోధించితే తాను నేనను భ్రాంతి తలగే దేలా గట్టి మనుజ సంఘముకు. ఒకవేళ గురువు అత్యంత కరుణా సముద్రుడు కాన బోధించినట్లయితే భ్రాంతి ఎలా తప్పించుకుంటారు వాళ్ళు? ఎందుకని వారికి ఉన్నది జ్ఞాన భ్రాంతి, వైరాగ్య భ్రాంతి, భక్తి భ్రాంతి, ఈ నదీ స్నాన భ్రాంతి, దేవమంత్ర పఠన భ్రాంతి, యజ్ఞ యాగాదుల భ్రాంతితో ఉన్నారు వాళ్ళు. వారికి ఇది ఎలా తొలగుతుంది భ్రాంతి? వారు ఉన్నదే భ్రాంతిలో, భ్రాంతి రహితం ఎలా కుదురుతుంది? అందుకే తలిగే ఎలాగట్టి మనుజ సంగముకు ఎలా పోతుంది, అది ఎలా తలుగుతుంది, ఎలా తొలగుతుంది, ఎలా తప్పించుకోగలరు దాన్ని? అలాంటి మనుజా సంగమునకు ఇది కుదరదని వారు బోధను తెలుపమని అడిగినప్పటికీ కూడా వారు దాన్ని అందుకోలేరని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు రెండు వందల నలభై ఐదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.